హాస్పిటల్కి తెచ్చుకొని ఆపరేషన్ చేసి ఆడవాళ్ళతో చూసినా కానీ ఎట్లా ఓ పొలం పడి ఎగ్గాడుతుంది నేను అండచొల్లదమ్మా.
ఇంకా పుట్టదో పుట్ట బాబా.
ఇంకేంటి పుడుతుంది? ఇంకా ఈ ఊర్లో ఎవరన్నా మంత్రసాని ఉన్నారక్క? ఏం పేరు? ఏం పేరునా? కిష్టమ్మ. యా నారాయణమ్మ యాడుందే? ఆయమ్మేనా? ఓ నారాయణమ్మ రా పెరిగేద్దువా. అయ్యో నారాయణమ్మ వద్దురా స్వామి, అంటే మాట తప్పేది కాదు మహాతల్లి. కొంపలు అయ్యా నీ మగమైన నేను ఎట్లా వచ్చేసినావా?
పిలుచుకొని వస్తువా?
పిలుచుకొచ్చే కాదు చీర కట్టుకున్నావా?
ఎవరు?
నువ్వు నువ్వే కింద చూడా. ఓ దీని మగ నేను ఊడికి నీళ్లు పోసుకొని బాత్రూమ్లు తీసి పెట్టేసి వస్తే చీర కూడా పెరికేసి వచ్చింది. ఇంకా అది అన్న పెరికేసి వచ్చావు మా లంగడికన్నా మేము చూడలేము. నారాయణ ముద్రప అంటే మాట తప్పి కాదు మహాతల్లి, పంపులు కూల్చేస్తుంది అంతే. మొన్న కూడా కానిజేకి పిలుచుకోమంటే బంగారు అట్లా మగబిడ్డ పుట్టినాడు. బొట్టు పోయి నారాయణమ్మ అంటే బెల్లం కోసేసింది.
ఎవరురా?
దీపిల్లోనికి తొంగు చూస్తాను చూడు, ఏం లేదు.
మట్టి సుట్టి లేదు.
అందుకే ఎక్కడుందో మంత్రసాని. ఆహా వచ్చరాయే మరదాలా వల్లాలి మరదాలా నీవే నా ప్రాణమైనే. ఓ ఔరా బాలు చిన్నదానా కొయ్యారు చిన్నదానా అల్ల నేరేడు కలదానా మళ్ళీ తీగల వల్లిపోనా సైనా చిన్నదానా నిన్నొదలని ఏమైనా నీవే నా ప్రాణమైనే. ఓ నువ్వే నా ప్రాణా. నో ఇక్కడ వచ్చే ఆయమ్మ ఇప్పుడే గర్భవతి, మళ్ళీ నువ్వు వ్యాన్ లోడ్ చేసావు. ఇక్కడ ఇక్కడ ఆయమ్మ గొడ్లు ఇప్పేసి పనుకుంటుంది. నువ్వు ఇక్కడ వచ్చి ఆ కుర్చీలో కావాలంటే కూర్చో, లోపలికి బాద్దా. ఆయమ్మ శరీరం మళ్ళీ ఊకుని పెరుక్కుంటే ఏం చేస్తావా? ఊపిరాడికి సస్తావు మళ్ళా. అవి ముందే ప్రాజెక్టు ఎక్కడుందో అమ్మ మత్రసాని బాబు శంటి
ఏనా ఏమి బాగుండవా? ఏం పనికిరాదు లేడా.
బాగుండా అమ్మ నాయన పెద్దమ్మ పెద్దప్ప అవ్వ తాత అంత గోయిందంటే
మీ వాళ్ళు చచ్చిపోయిన, మీ చుట్టాలు చచ్చిపోయిన, మీ దాయాలు చచ్చిపోయినా
చచ్చిపోయింది కాదురా ఇట్లా బాతండ్రి గోయిందలు పెట్టుకుని నేనే
గోవిందులు పెట్టుకుని ఇట్లా ఇట్లా తిరుమలకి పోయినారు.
తిరుపతికా పాప మొగరు నువ్వు మాట ఎన్నోళ్ళు కాదు.
తిరుపతి పోయినారు.
ఎట్లంట
ఏమో నన్ను తిట్టుకుంటా వాళ్ళు ఏం దావించాన్నా.
ఎట్లంట పాపము
ఏయ్ ముక్కుముడి ఉంటే తిరుమలకి పోయినారా?
ఎన్నాళ్ళయ్యా
నిన్న ఈ పొద్దు మొన్న మూడు దినాలయ్యా.
మూడు నాలుగు పాలు పాలు తాగుతావే, టీ తాగుతావా?
టీనే తాగింది.
వాళ్ళు తిరుగుతూ విన్నారు కదా, నువ్వెప్పుడు గోయిందా?
ఎవరా వాళ్ళు తిరుక్కొని వచ్చేస్తే నేను మళ్ళీ గోయిందా.
అవునా? పని ఇప్పుడు ఎక్కడ పోతా నువ్వా?
ఎక్కడ వరదా అంతేరా, వినడం తగడైపోయినా.
దీనంగా చెప్తారప్ప. రేపు మన్నాడు అవతల మన్నాడు అలా నా కొడుకు ఎక్కడ పక్కన నీకు ఏమన్నా కొడుకు పెట్టిన దగ్గర కట్లు కట్లు కట్లు
రేపు ఎక్కడలే, మన్నాడు ఎక్కడలే, అవతల మన్నాడు ఎక్కడ. ఏమే? నో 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 నిన్ను పట్టేదాన్ని.
కట్లు కట్టలు సంపాదిస్తాండా.
ఈడ పైజోవిలా ఈడ ఏం ట్రాక్టరా?
ఈ ఊర్లో మనమే కాంట్రాక్టర్. ట్రాక్టర్ కదరా, కాంట్రాక్టర్. ఏం పని అయినా నేను ఒప్పుకునేది.
ఏ పని కానీ ఏ పని కానీ
ఏ పని అయినా అది తినలే, పీజీ లేదు కానిలే, వాడు తినేస్తారా తప్పలిస్ట్.
వాడు తినేట్టుగా ఉండేలే.
ముందు నేను నారాయణమ్మ బాత అంటే ఇప్పుడు నేను అమ్మని మాట్లాడను.
ఏమే
మన నేను నీళ్ళు పోసుకొని నెక్కరెత్తుకొని వెళ్ళిపోయింది.
నేనెక్కరాలంటారా ఎమ్మకు?
ఏమన్నా మనోనికి అద్దం చూసింది, లూజ్ అయ్యాలకు దెబ్బలేక పారేసింది.
ఎనభై కేజీలు ఉండేవని కూడా నెక్కర మళ్ళీ లూజ్ అయ్యి మళ్ళీ ఆయమ్మకి ఆడ బుద్ధి లేదా?
పదాంరా నాయనకింటరే పదాము, కష్టపడదాము, వచ్చిన దాంట్లో శరీరం తీసుకుందాం.
వచ్చిందంటే శ్రద్ధ దా నాకు లెక్కలు రావని మోసం చేయకూడదు చెప్తానా.
శరీరం మాట అంటే మాటే. నా దగ్గర లెక్కల్లో కరెక్ట్గా ఉండ లేకుండా మూతి పగల దింగుతా నేను.
సరేలే ఎట్లా చెప్పు.
చూడు, నువ్వేం బాధపడి తీయడం పెట్టేస్తా.
పెట్టే భాగం పెట్టే వెయ్యి రూపాయలు ఒప్పందమా?
వెయ్యి రూపాయలు ఒప్పందం. ఇన్నూట యాభై నీకు, ఏడునూట యాభై నాకు. నేనేమన్నా కాదంటానా?
కాదా అన్నా?
బెట్లో నువ్వే బాగుండల్లా, పాపం పెద్ద పెద్ద.
ఏంది బెడ్లో నువ్వే బాగా అమ్మని దెంగిచ్చేస్తానవా బెడ్లో నువ్వు అనుకుంటా.
ఏ నా శాత వస్తుందే.
చేతర కాదు. ఏంది రెండు వందల యాభై ఏంటంటే మళ్ళా భాగం పెట్టి వెయ్యి రూపాయల
వెయ్యి రూపాయలు ఒప్పందమా? వెయ్యి రూపాయలు రా. ఇన్నూట యాభై నీకు, ఏడునూట యాభై నాకు. నేనేమన్నా కాదంటానా?
దా ఇట్లా మాస్కాట్ పనికే నాకు మళ్ళీ నచ్చంది చెప్తా నేను.
ఏం ఎలా పెళ్ళ ఎన్ని తూర్లు రా?
ఈ తూరు భాగం పెట్టా. ఈ పక్క చెయ్యి నాకు, ఈ పక్క దుద్దో ఇది దుద్దో ఇది ఇది ఇది
ఇది గల్లా ఇది వద్దు. నూట యాభై తీసుకో, ఎనిమిది నూట యాభై అన్నీ గిన్నె.
కరెక్ట్. ఇప్పుడు జరిపింది నాకు అన్నీ హై స్కూల్లో
హై స్కూల్లో చదివిందా? సన్నగా పెట్టినలా మ్యాచ్ రారు. అది పని ఏందనుకున్నావా?
పని ఏంది ఏంది
కానం చేసి దొప్పకుండా ఇంట్లో బుట్టి ఉందా, ఎత్తుకొని కొండమ్మ ఇంటికాడికి వచ్చేయ.
ఉన్నదే
నువ్వు వాకిట లైట్ వేసుకొని నేను మిద్దెకి పెరికేస్తా.
తినట్లా మగవాళ్ళే మై కానిపి చేసేదే, ఆడోళ్ళు కానిపి చేసేదే.
అయ్యా కడుపు చేసేది ఏమన్నా చేసినట్టుండవే.
కడుపు అంటే పచ్చిబిడ్డకి నాకు తెలిసిన చాటివే.
పసిబిడ్డ పాపం పాలు తాగుతాను. ఎక్కడ పోతావు?
ఎక్కడ బలదే?
గుద్దు మూసుకొని కూర్చోతావు. ఎక్కడ బాధంటే అప్ప ఎక్కడుందా ఏమో మంత్రసాని. ఆహా ఆహా నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కలవనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కోరుకుంటుంది, వద్దన్నా వినకున్నా నిన్నే కలవరిస్తుంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కలవనీకుమా. ఆ ఆహా నమ్మవుగా చెలియా నే నిజమే చెబుతున్నా, ప్రేమ అనే పంజరాన చిక్కుకొల్లి పడి ఉన్నా, కళ్ళలో కూడా నీ రూపము నన్ను కలవరపరుచునే, తన పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే. నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా పాటకు ప్రాణము నీవే, నా ఆశల రాణివి నీవే, నా రేపటి స్వప్నము నీవే, ఒంటరి వాణ్ణి చెయ్యకే అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కలవనీకుమా. ఆ నీవే నా దేవతవని అదలో కొలువుంటా, ప్రతి క్షణము ధ్యానిస్తూ పసి పాపల చూస్తా, విసుగురాని నా హృదయము నీ పిలుపుకు ఎదురు చూస, నిన్ను పొందని ఈ జన్మే నాకెందుకనిపిస్తూ, పాపేస్తావు కరుణిస్తావు కాదని అంటే నేను శిలనవుగానే, నన్ను వీడిని జడవు నీవైనా, ప్రేమకు సాటివి నీవే, నా కళ్ళల కమ్మల కూర్చి గుండెకు గాయము చెయ్యకే అనిత అనిత అనిత. ఏదో రోజు నాపై నీ ప్రేమ కలుగుతుందని ఒక చిన్ని ఆశ నాలో సత్యేత ప్రేమ మదిలో ఎవరు ఏమనుకున్నా కాలమే కాదన్నా, ఎవరు ఏమనుకున్నా కాలమే కాదన్నా, ఒకేటి చెప్పుతున్నా నా ఊపిరి ఆగు వరకు నిన్ను ప్రేమిస్తూనే. అనిత అనిత అనిత. బాబా మందర్సాని.